అణువుల నిర్మాణం, Molecule Structure.
మన చుట్టూ ఉన్నవన్నీ చిన్న చిన్న పరమాణువులతో నిర్మితమై ఉన్నాయని మీకు ఇప్పటికే తెలుసు. ఈ పరమాణువులు ఒకదానితో ఒకటి కలిసి పెద్ద వస్తువుల నిర్మాణం చేస్తాయి. వీటిని పరమాణువులు అని అంటారు. ఇప్పుడు ఇక్కడ మా స్నేహితులు ఎరుపు, తెలుపు, నీలం మరియు పసుపు స్కార్ఫ్లను ధరించి ఉన్నారు. ఈరోజు వారు హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ మరియు కార్బన్ అణువులుగా మారారు. విభిన్న వస్తువుల అణువులు ఎలా తయారవుతాయి మరియు అవి ఎలా ఉంటాయో ఈ స్నేహితులు మనకు చూపిస్తారు. ముందుగా కార్బన్ డయాక్సైడ్ అనగా CO2తో ప్రారంభిద్దాం పదండి. ఒక కార్బన్ పరమాణువు మరియు ఆక్సిజన్ యొక్క రెండు పరమాణువులు కలిసి ఒక అణువును ఏర్పరుస్తాయి. ఇది ఒక సరళ రేఖలాగా ఉంటుంది. గ్యాస్ ఉన్న సాఫ్ట్ డ్రింక్ బాటిల్ని అనగా శీతల పానీయాల సీసాని తెరిస్తే ఒక వాయువు బయటకు వస్తుంది. ఆ వాయువులోని అతి చిన్న కణం CO2 అవుతుంది. మనం శ్వాస వదిలేటప్పుడు ఇదే వాయువు బయటకు వస్తుంది. మొక్కలు తమ ఆహారాన్ని తయారు చేసుకునేందుకు CO2ని ఉపయోగించుకుంటాయి. ఇప్పుడు నీరు అనగా H2O. Hydrogen యొక్క రెండు పరమాణువులు మరియు ఆక్సిజన్ యొక్క ఒక పరమాణువు కలిసి H2Oను ఏర్పరుస్తాయి. కానీ CO2 కూడా మూడు పరమాణువులను కలిగి ఉంది మరియు H2O కూడా ఉంది. కానీ జాగ్రత్తగా చూడండి, H2O యొక్క నిర్మాణం ఎలా కొద్దిగా వంగి ఉంది, కానీ CO2 ఒక సరళ రేఖ. మన దైనందిన జీవితానికి నీరు ఎంత ముఖ్యమో ఇప్పుడు మేం మీకు చెప్పనవసరం లేదు. అందుకే దాన్ని జీవుల యొక్క అమృతంగా భావిస్తారు. మీరు గురించి విన్నారా?
అమ్మోనియా
NH3. ఒక నైట్రోజన్ మరియు మూడు హైడ్రోజన్ పరమాణువులు కలిపి NH3ని ఏర్పరుస్తాయి. NH3 అనేది అమ్మోనియా యొక్క రసాయన ఫార్ములా. ఈ నిర్మాణంలో ఒక నైట్రోజన్ పరమాణువు మూడు హైడ్రోజన్ పరమాణువులతో బంధించబడి ఒక పిరమిడ్ ఆకారాన్ని ఏర్పరుస్తుంది. ఈ పిరమిడ్ ట్రైగోనల్ పిరమిడ్ అని కూడా అంటారు.
అమ్మోనియా
చాలా దుర్వాసనను కలిగి ఉంటుంది. శుభ్రపరచడానికి ఉపయోగించే ద్రవాలలో ఎక్కువగా కనిపిస్తుంది.
అమ్మోనియా
పొలాలకు ఉపయోగించే ఎరువులలో కూడా తరచుగా కనిపిస్తుంది.
అమ్మోనియా.
మీరు మీథేన్ గురించి విని ఉండకపోవచ్చు.
మీథేన్లో ఒక కార్బన్ మరియు 4 హైడ్రోజన్ పరమాణువులు ఉంటాయి. Methane formula CH4. ఇందులో ఒక కార్బన్ పరమాణువు 4 హైడ్రోజన్ పరమాణువులతో అనుసంధానించబడి ఉంటుంది. దీని ఆకారం అమ్మోనియాను పోలి ఉంటుంది, కానీ ఒకేలా ఉండదు. ఇది ఒక కుటీరంలాగా కనిపిస్తుంది. దీన్ని టెట్రాహెడ్రల్ అని కూడా పిలుస్తారు. సిఎన్జిలో మీథేన్ ప్రధాన భాగం. సిఎన్జి గురించి మీకు ఇప్పటికే తెలిసి ఉండవచ్చు. Compressed natural gas. ఈ రోజుల్లో ఆటో రిక్షాలకి మరియు బస్సులకి ఇంధనంగా సిఎన్జిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇది డీజిల్ మరియు పెట్రోల్కు ఒక చౌకైన మరియు సురక్షితమైన ప్రత్యామ్నాయం. మీ పాఠ్యపుస్తకంలో మరిన్ని రసాయనాలు మరియు వాటి ఫార్ములాలను కనుగొని వాటి నిర్మాణాలను గీయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీ స్నేహితులను మీరు ఏం గీశారో ఊహించమని అడగండి. మీ స్నేహితులు ఎంత తెలివైనవారో చూద్దాం.